హాయ్ గైస్, స్పెషల్ బిర్యానీతో మీ ముందుకు వచ్చేసాను. అదే స్టీల్ dabba biryani ఫస్ట్ టైం ఇంట్రడ్యూస్ చేస్తున్నారు బిర్యానీ మ్యాజిక్ స్పాట్ వాళ్ళు. కన్ఫామ్గా ఈ బిర్యానీని అయితే వన్స్ ట్రై చేసేయండి. ఎందుకు చెప్తున్నానంటే మన ఫ్యామిలీలో మనం కుక్ చేసుకున్న విధంగా వీళ్ళైతే బిర్యానీని కుక్ చేసేస్తారు. అది కూడా ఒరిజినల్ స్పైసెస్, అది కూడా హోమ్ మేడెడ్ స్పైసెస్తో అయితే అందించేస్తున్నారు హైదరాబాదీ స్టైల్లో. మస్ట్ అండ్ షుడ్గా ఈ ప్లేస్ని అయితే మీరు విజిట్ చేయాల్సి ఉంటుంది. సో మీరు గ్రేవీ కన్సిస్టెన్సీ కూడా చూడొచ్చు, చాలా క్వాలిటీగా ఇచ్చేస్తున్నారు. రవితా క్వాలిటీ కూడా సేమ్ యాజ్ it is. Biryani అయితే ఒరిజినల్ దావత్ రైస్ని మాత్రమే యూస్ చేస్తారు. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ హోమ్ మేడ్. ప్రతి ఒక్కటి కారం దగ్గర నుంచి ఆయిల్స్ వరకు, గీ వరకు ఎవ్రీథింగ్ నెంబర్ 1 క్వాలిటీ. ఇది నా గ్యారంటీ కాదు, స్వయానా మీరే రెస్టారెంట్కి విజిట్ చేసి చూడండి. నేను చెప్పడం కాదు, వీళ్ళ బిర్యానీ ఒక్కసారి టేస్ట్ చేస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియోని మీరే షేర్ చేసేస్తారు. వీళ్ళ కిచెన్లోకి వెళ్ళిన తర్వాత ఈ స్టీల్ డబ్బాలు చూసి అర్థమైంది, నేను స్టీల్ షాప్కి వచ్చానా బిర్యానీ రెస్టారెంట్కి వచ్చానా అని. అంత బల్క్లో అయితే స్టీల్ డబ్బాస్ వీళ్ళ దగ్గర సేల్ ఉంది. వీళ్ళ బిర్యానీ క్వాలిటీ చూడండి, వీడియోలో చూడడం కాదు, వీడియో చూడడం కాదు, ఒక్కసారి మన రెస్టారెంట్కి వచ్చి టేస్ట్ అయితే చేసేయండి, వేరే లెవెల్లో ఉంది. ఈ వీడియోని ఆటోమేటిక్గా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసేస్తారు. స్టీల్ dabba biryani అంటే లేడీస్ కోసం అట్రాక్షన్కి పెట్టింది కాదండి. ఒక్కసారి టేస్ట్ చేస్తే బిర్యానీకి ఫ్యాన్ అయిపోతారు. డబ్బాని కూడా మన కిచెన్లో యూస్ చేసేసుకోవచ్చు. కందిపప్పు, శనగపప్పు దేనికైనా యూస్ చేసేసుకోండి, వేరే లెవెల్లో ఉంటుంది. డబ్బా క్వాలిటీతో పాటు బిర్యానీ టేస్ట్ అత్యుత్తమమైన క్వాలిటీతో అందించేస్తున్నారు. లొకేషన్ ఎక్కడంటారా? మన Pantakalava road, NTR circle to Nirmala indoor stadium వెళ్ళడానికి మధ్యలోనే ఉంటుంది బిర్యానీ మ్యాజిక్ స్పాట్. తప్పక ఈ ప్లేస్ని అయితే వన్స్ విజిట్ చేయండి. మీ ఫ్రెండ్ అండ్ ఫ్యామిలీతో పక్కా ఎంజాయ్ చేస్తారు. ఇది నా గ్యారంటీ. వన్స్ ట్రై చేయండి, రిపీటెడ్గా ఈ రెస్టారెంట్కి విజిట్ చేయాల్సి వస్తుంది. ఈ రెస్టారెంట్లో ఫుడ్ కలర్ కానీ టేస్టింగ్ సాల్ట్ కానీ అస్సలు యూస్ చేయరండి.
హాయ్ అండి, అందరికీ నమస్తే. బిర్యానీ మ్యాజిక్ స్పాట్ అండి మన రెస్టారెంట్ పేరు. సో మేము ఇక్కడ అన్ని క్వాలిటీ ఇంగ్రీడియంట్స్, క్వాలిటీ ప్రోడక్ట్సే యూస్ చేస్తున్నాం అండి. మీరు చూసినట్లయితే ఇక్కడ దావత్ అండి, దావత్ రైస్, ఒరిజినల్ రైస్ మేము యూస్ చేస్తున్నాము బిర్యానీ కోసం. అట్లానే గీ కూడా అండి, సంగం గీ వాడుతున్నాము, మనకి original ghee. So gold drop sunflower oil వాడుతున్నాము. మనం ఎక్కడ కూడా కాంప్రమైజ్ అవ్వకుండా మంచి ఇంగ్రీడియంట్స్తో, మసాలాలు కూడా మేము ఇంట్లోనే తయారు చేసినవి, ప్లస్ అల్లం పేస్ట్ కానీ ఎవ్రీథింగ్ మేము ఇక్కడే ప్రిపేర్ చేసి, కారం కానీ అన్నీ కూడా బయట ఆడిచ్చి, సో అన్నీ కూడా మంచి ఇంగ్రీడియంట్స్తో మేము రెడీ చేస్తున్నామండి. సేమ్ మా ఫ్యామిలీ ఎలా తింటుందో అలానే బయట వాళ్ళు కూడా తినాలనే ఉద్దేశంతో అంతా క్వాలిటీగా ఇస్తున్నామండి. బిర్యానీ ప్యూర్ గీతో మేము వండుతున్నామండి. ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా తక్కువ ప్రైస్లోనే, అంటే మీడియం ప్రైస్లోనే మీకు మంచి క్వాలిటీ బిర్యానీ మేము అందిస్తున్నాము.
అలాగే అండి, మన విజయవాడలో first time steel box biryani introduce చేసామండి. బాక్స్ వచ్చేసి మీకు విత్ బాక్స్ ప్యాక్ చేసి మీకే ఇచ్చేస్తాము. ఇది వచ్చేసి కపుల్ ప్యాక్ అంటారండి. ఇది 2 మెంబర్స్కి మినిమం వస్తుంది, 2-3 మెంబర్స్కి. దీని ప్రైస్ వచ్చేసి 390 రూపీస్కే మనం అందిస్తున్నాం. బిర్యానీ బాక్స్ మీకు ప్యాక్ చేసేస్తాము. అలానే మన దగ్గర ఫ్యామిలీ ప్యాక్ ఉందండి. ఇది కూడా అలాగే అండి, ఫ్యామిలీ ప్యాక్ బాక్స్ అండి. ఇది మినిమం 4 మెంబర్స్కి వస్తుంది. ఇది వచ్చేసి మనం 750గా అందించడం జరుగుతుంది. పెద్ద బాక్స్ అండి. ఈ బాక్సులు మన ఇంట్లో కూడా దేనికైనా యూస్ చేసుకోవచ్చు, ఏదన్నా స్టోరేజ్ కోసం దేనికైనా. అట్లాగే జంబో ప్యాక్ కూడా ఉందండి. ఇదైతే చిన్న కిట్టి పార్టీలకి సరిపోతుంది. ఆ రకంగా 6 మెంబర్స్ మినిమం వస్తుందండి. ఇది 5 to 6 మెంబర్స్కి. ఇది క్వాలిటీగా ఇస్తున్నాం మేము. బాక్స్ కూడా చాలా క్వాలిటీగా వస్తుంది. సో ఇది జంబో ప్యాక్ అండి. ఇది 900 రూపీస్ పడుతుంది. సో ఎవ్రీథింగ్ మేము క్వాలిటీగా ఇస్తున్నాము. ఒక్కసారి విజిట్ చేయండి, మీకు నచ్చితేనే మళ్ళీ రండి. మేము ఎందుకంటే అన్ని క్వాలిటీ ఇంగ్రీడియంట్స్తో క్వాలిటీగా టేస్ట్గా తయారు చేస్తున్నాము బిర్యానీ. సో thank you. అలాగే అండి, మన స్విగ్గీ జొమాటోలో కూడా మన బిర్యానీ మ్యాజిక్ స్పాట్ రెస్టారెంట్ అవైలబుల్గా ఉందండి. మనకి ఇదే కాస్ట్లో బిర్యానీ మీకు బాక్స్ కానీ ఏదైనా పార్సిల్ చేసి మీకు పంపిస్తాము. సో బిర్యానీ మ్యాజిక్ స్పాట్కి ఒకసారి విచ్చేయండి, టేస్ట్ చేయండి. మీకు నచ్చితేనే మళ్ళీ రండి. మేము టేస్టీగా ఇంగ్రీడియంట్స్తో, మంచి క్వాలిటీ ఇంగ్రీడియంట్స్తో, సో ఎక్కడ బయట కూడా కొనకుండా ఏ ఇంగ్రీడియంట్ కూడా అన్నీ ఇంట్లోనే మసాలాలు కానీ ఎవ్రీథింగ్ మేము ఇంట్లోనే చేసి, అల్లం పేస్ట్ కానీ ఎవ్రీథింగ్ మేము తయారు చేసి ఇస్తున్నాము. ఒక్కసారి బిర్యానీ మ్యాజిక్ స్పాట్కి రండి, విచ్చేయండి. Please taste our biryani. Thank you.